హలో,
ఏయ్, ఎవరయ్యా నువ్వు? బెండకాయ తోటలో దొండకాయలాగా. Who are you?
లోపలెవరో తుమ్మినట్టున్నారు.
ఆ గదికి రొంప పట్టింది, తుమ్మింది. నీకేం కావాలి చెప్. <laughs> ఊరు fellow. Who are you? Tell me urgent.
ఏ చెప్పాలా?
ఎస్.
బంగినపల్లి మామిడి పళ్ళు ఓ లారీకి కావాలి.
బంగి సీజన్ కాదు ఇప్పుడు, దొరకవు.
పోనీ చింతకాయలు దొరుకుతాయా?
చింత చిగురు దొరుకుతుంది.
ఆహా, మరి గుమ్మడికాయల పరిస్థితి ఏమిటి?
అడిగిన మూడు అన్ సీజన్.
అన్ సీజన్లో దొరికేవంటేనే నాకు ఇష్టం, ఎందుకంటే నాకు అన్ని సీజన్లు ఒక్కటే గనక.
ఒక్క you are number one. Oh, you are mister
లోపల తుమ్మే గదులున్నాయి.
mister number one. I'm always at your service and on your side.
Thank you.
ఈ ముఠాకి సంబంధించిన వివరాలు నాకు తక్కువ తెలిసే.
ఏమిటి వెతుకుతున్నావు?
ఇక్కడ అమలాపురం గుమ్మడికాయ ఒకటి ఉండాలి. ఇవి నాకు దొరికిన రహస్యాలు.
గుమ్మడికాయ?
Here you are, చదవండి.
ఓ,
Go ahead.
ఇవేవి నాకు తెలియని కొత్త విషయాలు కావే. Nothing new, I know all.
Correct. ఏం చేస్తున్నారో తెలియటం లేదు, ఎలా చేస్తున్నారో తెలియటం లేదు, కానీ డీప్గా మాత్రం చేస్తున్నారు. Most dangerous devils. Oh, thank you. అన్నట్టు హోటల్ హెవెన్లో రూమ్ నెంబర్ నూట పదకొండు బుక్ చేశాను. వెళ్ళి డ్రెస్ తీసుకో. ఒక గంటలో నేను జాయిన్ అవుతాను. Okay,
Can I have your phone please?
come on.
I mean phone.
<laughs>
Oh <laughs>
I'm vegetable Veeraswamy.
hello, get me Hotel Heaven please.
Good morning, Hotel Heaven here.
I'm Vijay speaking here.
Hello mister Vijay, మీకోసం ఆల్రెడీ రూమ్ బుక్ చేసింది. Room number triple one.
Hi sweetie. అందమైన ఆడపిల్ల బెదిరినప్పుడు మరింత అందంగా కనిపిస్తుంది, అందుకే ఆ ఏర్పాటు చేశాను. By the by, may I know your sweet name please?
Laila.
చాలా మంది మజ్నులు అయిపోయి ఉంటారు నిన్ను చూసి. ఇక్కడికి వచ్చిన పని?
ఛీ, పెద్ద హీమానివి. ఓ మగాడి గదికి ఆడది ఎందుకు వస్తుందో తెలీదా?
తెలుసు తెలుసు, ఏదో కావాలని వస్తుంది. నువ్వా? కమాన్. ఏమిటి?
ఆడవాసన ఇస్తుంది, బేరుబాడీతో ఉన్నావు, ఏమైనా డిస్టర్బ్ చేశానా?
గెస్ట్ వచ్చారు. Lady guest.
అమ్మ బాబోయ్, లేడీ గెస్టా? నేను ఇంకా చూడనేమిటి బాబోయ్. Thirty five twenty two thirty five సైజు.
ఏమిటి వాసన చూసా
తల వెంట్రుకలు చూసి చెప్తానయ్యా, విక్టోరియా మహారాణియో పప్పులు అప్పలమ్మను. అమ్మా అమ్మా, thirty five twenty two thirty five ఎక్కడయ్యా?
లేదా?
ఆహా, అలంకార తొడుగుల్ని మిగిల్చి అందం లేచిపోయిందయ్యా.
My God.
She not God, she lady and there is కిటికీ.
సార్,
ఏమైంది?
ఆఖరి క్షణంలో గదికి ఎవరో రావడంతో అనుకున్నది జరగలేదు. అతి తెలివిగా బయటపడ్డాను.
నీ రెండో ప్రయత్నంలో కూడా ఓడిపోయావన్నమాట. సరే, ఆడదానివి గనక నీకు మూడో అవకాశం ఇస్తున్నాను. వాడి దగ్గరికి వెళ్ళి చంపడం సాధ్యం కాకపోతే చావు దగ్గరికే వాడిని రప్పించాలి. ఇది మన స్పెషాలిటీ.
ఎలా?
నేను చెప్తాను.